Andhra Pradesh రాష్ట్ర కాపునాడు సేవా సమితి తరపున పదవీ బాధ్యతల స్వీకరణ మహోత్సవం కార్యక్రమ స్వాగత ఉపన్యాసం చేసిన జాతీయ అధ్యక్షులు mallela siva nageswara rao మాట్లాడుతూ ఇప్పటికీ సుమారు 30 నియోజకవర్గాలలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. మేము వెళ్లిన ప్రతి చోట సహాయ సహకారాలు ఇస్తున్న మీడియా మిత్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రముఖ కాపు నాయకులైన అంకిరెడ్డి రమేష్ నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భం. స్థానిక మున్సిపల్ ఆఫీస్ రోడ్డులో పట్టణ పోలీస్ స్టేషన్కు అతి సమీపంలో ఏర్పాటు చేసిన పదవీ బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన అంకిరెడ్డి రమేష్ నాయుడు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ తనకు అవకాశం ఇచ్చిన జాతీయ కమిటీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. నియామక పత్రం అందజేసిన రావు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు సభ్యులైన mallela siva nageswara rao, తోట శ్రీనివాసరావు, గోవింద శంకర్ శ్రీనివాసులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూ కమిటీల ఏర్పాటులో ఎంతో కృషి చేస్తా ఉన్నారని, వారు చేస్తున్న ఈ కృషిని అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, వారు చేస్తున్న ఈ మహాయజ్ఞంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. తదుపరి బాధ్యతలు స్వీకరించిన chilakaluripet మహిళా అధ్యక్షురాలు ఏకాంబరపు సునీత, రాష్ట్ర ఉపాధ్యక్షులైన ఏనుగుల వెంకటేశ్వర్లు ద్వారా నియామకం పత్రం అందుకున్నారు. chilakaluripet నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గ్రంథి సత్యనారాయణకు రాష్ట్ర కార్యదర్శి అయిన వట్టెం శ్రీనివాసరావు నియామకం పత్రం అందజేసి గ్రంథి సత్యనారాయణను అభినందించారు. chilakaluripet పట్టణ అధ్యక్షులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన చౌడవరపు రామారావు గారి చేతుల మీదుగా నియామకం పొందిన సూరం ravi kumar, తదుపరి ప్రముఖ కాపు నాయకులైన నరసింహారావు చేతుల మీదుగా నియామక పత్రం అందుకున్న chilakaluripet పట్టణ మీడియా ఇన్ఛార్జ్ కటారి సుధాకర్ నాయుడు. ఈ కార్యక్రమంలో స్థానిక కాపు నాయకులు అంకిరెడ్డి రమేష్ నాయుడు మిత్రబృందం, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం, జాతీయ అధ్యక్షులు mallela siva nageswara rao, జాతీయ ప్రధాన కార్యదర్శి తోట శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చౌడవరపు రామారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏనుగుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి వట్టెం శ్రీనివాసరావు, తోట సతీష్, ఉయ్యూరు నరసింహారావు, మొఖమటం సురేష్ బాబు, కనకం వెంకట బ్రహ్మం, కనకం శివరాం ప్రసాద్, గుంటుపల్లి ravi kumar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mukhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున ఈరోజు రాష్ట్ర పార్టీ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్గా అంకిరెడ్డి రమేష్ గారిని నియమిస్తూ ఉన్నాం. వారికి నియామక పత్రం ఈ రోజు మన రావు సుబ్రహ్మణ్యం నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు వారి చేతుల మీదుగా బహుకరణ జరుగుతుంది.
ఒక నిమిషం ఉండండి, అట్నే ఉండండి.
All the best.
అన్నయ్య సురేష్ అన్నయ్యను.
నరసింహారావు బావురా, ఆడ కూర్చుండేటమే మీరు. అందుకే రాంబాబు అంటుంది వెనకంగి పోతున్నా నువ్వు. అది కదా మా రాంబాబు అదే అన్నాడు, వెనకంగా పోతే ఎట్ట కనపడతానన్నా.
భాగంగా అంకిరెడ్డి రమేష్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమిస్తూ ఆయనతో పాటు కార్యవర్గంలోకి మరి రవి గారిని, అట్లాగనే ఇంకా మహిళలు, కొంతమంది పెద్దలు అందరిని కూడా ఈ కార్యక్రమంలోకి భాగస్వామ్యం చేయడం అనేది చాలా గొప్ప విషయం. మన chilakaluripet నుండి స్టేట్ కాపునాడు మనం దాన్ని బలోపేతం చేయడానికి నిన్న చుండూరులో అట్లాగనే చాలా ప్రాంతాల్లో కూడా బలోపేతం చేయడానికి mallela siva nageswara rao గారు, తోట శ్రీనివాస్ గారు, అట్లానే గోవిందు శంకర్రావు గారు, అట్లానే ఏనుగుల, అట్లానే వట్టెం శ్రీనివాస్ గారు అందరూ కూడా బాగా కృషి చేస్తూ ఉన్నారు. ఇది అభినందనీయం. మనం రాజ్యాధికారంలో ఈరోజు భాగమయ్యాం. వచ్చే ఎన్నికల నాటికి రాజ్యాధికారం సాధించడానికి ఈ కాపునాడు chilakaluripet ప్రాంతం నుండి విస్తృతంగా బలోపేతమైతే కనుక దీని ఫలాలు మంచిగా వస్తాయి. దానికోసం మనం అందరం కూడా ఒక ఆలోచన చేయటానికి ఇక్కడ బీజం పట్టడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం, స్వాగతించాల్సినటువంటి విషయం. నేను కూడా ఈ ఈ ఈ ఏదైతే రాష్ట్ర కాపునాడు ఉందో దీనికి సంబంధించి నా వంతు నేను కూడా సహకారంగా ఉంటాననేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు నియమితులైనటువంటి అందరికీ కూడా ప్రత్యేకించి దీని బలోపేతాన్ని కృషి చేయాలనేటువంటి ఒక సూచన చేస్తూ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ కాపునాడు సేవా సమితి తరఫున అంగిరెడ్డి రమేష్ గారిని మరియు సునీత గారిని, మన సత్యనారాయణ గారిని, సుధాకర్ గారిని, ravi kumar గారిని అందరినీ కూడా నియమించడం చాలా మంచి శుభ పరిణామం. అంకిరెడ్డి రమేష్ అనే వ్యక్తి ఒక మంచి వ్యూహం కలిగినటువంటి మనిషి. 10 నిమిషాలు అందరినీ గ్యాదర్ చేస్తాడు. ఎవరికైనా ఎవరికి ఏం చెప్పాలో వాళ్ళకి చెప్పి నడిపించగలిగిన సమర్థత కలిగినోడు కాబట్టి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ వ్యవహారంలో అన్నింటిలో కూడా రమేష్ ముందుండి కాపు యువజనతని నడిపించాలని కోరుకుంటూ ఈ పదవీ బాధ్యతలు చేపట్టిన రమేష్ రేపటి నుంచి అన్ని కార్యక్రమంలో పాల్గొవాలని కోరుకుంటున్నాను.
జరుగుతుంది. రాష్ట్ర జాతీయ అధ్యక్షులు శ్రీ మల్లెల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, జాతీయ ఉపాధ్యక్షులు, జాతీయ గౌరవ అధ్యక్షులు గోవింద శంకరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో గ్రామాల్లో, పట్టణాల్లో పలు నియామక పత్రాలు అందజేయటము, వారికి పదవులు ఇచ్చి కాపు సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. ప్రతి పట్టణంలో కాపునాడు అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడానికి అహర్నిశలు కొన్ని నెలల పాటు శ్రమిస్తూ నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాసరావు గారు కానీ ఎన్నో నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నారు. అట్లాగే నిన్న బాపట్ల నియోజకవర్గం వెళ్ళారు, మొన్న తిరుపతి వెళ్ళారు. ఇట్లా ఎన్నో ఎన్నో ఇటు విజయవాడ దగ్గర నుంచి తిరుపతి దాకా ఎన్నో పట్టణాల్లో కమిటీలు వేస్తూ రాష్ట్ర కాపునాడును ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తున్న ఈ కార్యక్రమంలో అలాగే రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా రమేష్ గారికి నియామక పత్రం ఏర్పాటు చేసినందుకు రమేష్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సంఘీయులారా, కాపు సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాపులు అణగారిన వర్గాలుగా అణగదొక్కబడుతూ ఉన్నారు. రాజ్యాధికారం దిశగా వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మధ్యకాలంలో మన కాపు సంఘీయుల మీద కొంతమంది దాడి చేశారు. ఆ దాడి చేసిన వారి ఇళ్ళకి వెళ్ళి వారికి మన సంఘీభావం తెలపటమే కాకుండా వారికి తోడుగా నీడగా ఉంటామని మన రాష్ట్ర కాపునాడు ఆధ్వర్యంలో వారికి ఎంతో భరోసా ఇచ్చాం. అలాగే రాష్ట్రంలో జరిగే దాడులకి ఈ హింసాకాండ ఏదైనా జరిగినా సరే మన కాపునాడు ముందుంటుంది. అలాగే రాష్ట్ర అధ్యక్షులు, మన వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు కూడా మనందరికీ తోడుగా ఉంటారు. అట్లాగే పట్టణ అధ్యక్షులు కానీ, మీడియా ఇన్ఛార్జీలు కానీ అందరూ మన కాపు సంఘాన్ని ముందుకు తీసుకెళ్తారని ఎంతో భావిస్తూ వారికి తోడుగా నీడగా మనందరూ రకరకాల సంఘాల్లో, రకరకాల కుల వర్గ సంఘాల్లో పనిచేయవచ్చు. కానీ కాపునాడు అనేది మనందరికీ దిక్సూచిగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి తోడ్పాటుగా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ పదవులు అలంకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.